ఈ వీడియోలో కనిపిస్తున్నది
తీస్తున్నా.
సిద్దిపేట జిల్లా ఆకునూరు గ్రామంలో పాటిగడ్డ మీద లభి ఇక్కడ కనపడుతున్నది ఒక జైన తీర్థంకర్ల చౌముఖి రూపంలో కనపడుతున్నది. దీన్ని సర్వతోభద్ర జైన శిల్పంగా చెప్పుకుంటారు. అయితే జైనంలో కూడా బౌద్ధంలో వలె స్తూప నిర్మాణాలు ఉన్నాయని వేములవాడలోను కొలనుపాకలోను ఇప్పుడు ఆకునూరులో లభించినటువంటి ఈ స్తూప శిల్పాలను బట్టి ఇది జైన స్తూపం అని చెప్పడానికి అవకాశం ఉంది. ఇందులో ప్రధాన తీర్థంకరులైన ఋషభుడు, మహావీరుడు, పార్శ్వనాథుడు, నేమినాథుడు విగ్రహాలు నాలుగు వైపులా చెక్కి ఉన్నాయి.